రుషికొండలో జగన్ సర్కారు నిర్మించిన టూరిజం భవనాలను ఏం చేయాలనే విషయంలో చంద్రబాబు నాయుడు సర్కారు మల్లగుల్లాలు పడుతుండగా పవన్ కళ్యాణ్ ఇచ్చిన సలహాతో మంత్రులు ఒక్కసారిగా షాక్ తిన్న పరిస్థితి కనిపించింది. ఇక చంద్రబాబు అయితే ఆ సలహా విని పక్కన ఉన్న మంచినీళ్లు తీసుకొని గుటగుటా తాగే పరిస్థితి కూడా అక్కడ కనిపించింది. మరి ఇంతకీ పవన్ ఇచ్చిన సలహా ఏంటయ్యా అంటే, ఆ రుషికొండ భవనాల్లో సుప్రీంకోర్టు బెంచ్ పెట్టాలని కేంద్రాన్ని కోరదమనే సలహా. రుషికొండ భవనాల విషయంలో నెలలోగా ఒక నిర్ణయం తీసుకోవాలని చంద్రబాబు నాయుడు ఈ భేటీలో మంత్రులతో అన్నారు. మంత్రులందరూ ఆ భవనాలు సందర్శించి ఏం చేస్తే బాగుంటుందో ప్రతిపాదించాలని చంద్రబాబు సూచించారు. అయితే పవన్ కళ్యాణ్ వెంటనే మైక్ అందుకొని, అధ్యక్ష దాన్ని సుప్రీంకోర్టు బెంచ్ చేసేద్దాం అంటూ తీరిగ్గా చెప్పేశారు. దీంతో కంగుతిన్న చంద్రబాబు వెంటనే తేరుకొని, అయ్యా రాష్ట్ర రాజధానిలో అయితే బెంచిస్తారేమో కానీ అక్కడంటే సుప్రీంకోర్టు సానుకూలంగా స్పందించకపోవచ్చని ఆ ప్రతిపాదనను సున్నితంగా పక్కకు పెట్టారు. ఏపీలో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధించి సుదీర్ఘకాలంగా ప్రతిపాదన ఉండి, దానికి సుప్రీం ఆమోదం కూడా ఉండి, ఇప్పుడు భవనాల గురించి వెతుకులాట జరుగుతున్న సమయంలో ఇలాంటి ప్రతిపాదన బాగుంటుంది. కానీ ప్రభుత్వం వద్ద భవనాలు వృధాగా ఉన్నాయి. వాటిని ఉపయోగించుకోవడం కోసం సుప్రీంకోర్టుని వచ్చి ఇక్కడ బెంచ్ ఏర్పాటు చేయాలని కోరితే అది కామెడీగా, వెటకారంగా ఉంటుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. రాష్ట్రానికి నిజంగా సుప్రీంకోర్టు బెంచ్ తీసుకురావాలనే కోరిక ప్రభుత్వానికి బలంగా ఉంటే రాజధాని అమరావతి ప్రాంతంలోనే అందుకు స్థలం కేటాయిస్తామని ప్రతిపాదించి అడగవచ్చు. ఇప్పటికే అమరావతి హైకోర్టులో ఉంది. కర్నూలులో బెంచ్ ఏర్పాటు చేయబోతున్నారు. సుప్రీంకోర్టు బెంచ్ అడగడం అధర్మం అనలేం, కానీ భవనాలు వేస్ట్గా ఉన్నాయి కదా, సుప్రీంకోర్టును పిలుద్దామంటే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాటలు ఇలా విచిత్రంగానే ఉంటాయి మరి.